2008 IPL ప్రారంభ సీజన్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు చెన్నైలో విజయం సాధించింది. ఆ తర్వాత నుంచి ఇప్పటి వరకు అంటే 16 ఏళ్లకు పైగా ఒక్కసారి కూడా గెలవలేదు RCB. ప్రతిసారి చెన్నైతో మ్యాచ్ అంటే రావడం, ఓడిపోవడం, తిరిగి వెళ్ళి మళ్ళీ టోర్నీ ఆడుకోవడం, ఇదే రిపీట్ అన్నట్లు సాగింది ఇన్నేళ్ళు. ఇప్పుడు కథ మారింది. 16 సంవత్సరాల తర్వాత 6,000కు పైగా రోజులు వెయిట్ చేసిన తర్వాత RCB ఎట్టకేలకు చపాక్లో చెన్నై సూపర్ కింగ్స్ను ఓడించింది. RCB విసిరిన 197 పరుగుల లక్ష్యాన్ని ఛేదించలేక చెన్నై ముందు నుంచే చతికిల పడిపోయింది. త్రిపాఠి, గైక్వాడ్ అంటూ ఒక్కో వికెట్ పడుతూ ఉంటే RCB అభిమానులు గోల గోల చేశారు. ప్రధానంగా Virat Kohli అయితే తనలోని వింటేజ్ కోహ్లీ అగ్రెషన్ను మళ్ళీ బయటికి తీశాడు. హ్యాజిల్వుడ్, యష్ దయాల్ ఎవ్వరు వికెట్ తీసినా వాళ్ళకంటే ఎక్కువ సెలబ్రేట్ చేసుకున్నాడు కింగ్ కోహ్లీ. మధ్యలో చిన్న చిన్న ఫన్నీవి కూడా చేశాడు. డ్రింక్స్ బ్రేక్ టైంలో జడ్డు దగ్గరికి వెళ్ళి డ్యాన్స్ చేశాడు కోహ్లీ. జడేజా కూడా నవ్వుతూ చల్రే అన్నట్లు చేయి చూపించాడు. కానీ విరాట్ మాత్రం ఈ గెలుపును పూర్తిగా సెలబ్రేట్ చేసుకున్నాడు. 16 ఇయర్స్ తర్వాత వచ్చిన విన్నింగ్ మరి. మ్యాచ్ చివర్లో ధోని మెరుపులు మెరిపించిన తర్వాత ధోని చేతిలో కొట్టించుకున్న కృణాల్ పాండ్యాను అభినందించిన కోహ్లీ నేరుగా ధోని దగ్గరికి వెళ్ళి ఓ హగ్ ఇచ్చాడు. అంతేకాకుండా మళ్ళీ CSK డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళి ధోనితో కాసేపు మాట్లాడి మళ్ళీ హగ్ ఇచ్చాడు. ఇన్ని హగ్స్కి కారణం ధోనికి మేబీ చపాక్లో RCBతో ఇదే లాస్ట్ మ్యాచ్ అని నేను చెప్పను, కానీ dhoni kohli బాండ్ అయితే మరోసారి ఈ మ్యాచ్ ద్వారా బయటపడింది.